Welcome to JPTV news. Wanaparthy జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి ఈ కార్యక్రమంలో ప్రజలు పాల్గొని జాయింట్ కలెక్టర్ చంద్రయ్యకు తమ సమస్యల గురించి వినతి పత్రాలు అందజేయడం జరిగింది.
నేను కాదంటలేనమ్మా, నువ్వు పట్టదారు, మరి ఎందుకు అమ్ముకున్నావు? ఏ ఊర్లో ఉంటావు నువ్వు? అవును, మరి మీ చెల్లె ఊర్లో ఉంటుంది? మీ అక్కనా చెల్లెనా? ఎట్లా ఉంటుంది మరి? అదే ఆమె అట్లనే అడుగుతుంది, అల్పం ఉంటుంది. నేను నీ కాగితాలు నేను చూపిస్తా, హుషారు చేస్తారు అంతా, అర్థమైంది. అమ్ముతారు, మళ్ళీ ఇటుకు వస్తారు. భూమి ఎందుకు తీస్తున్నావు మరి ఇంట్లో నుంచి అమ్మకుంటే?
వనపర్తి పట్టణంలో ఎస్సీఏబీ బాలికల హాస్టల్ను ఎమ్మెల్యే చిన్నారెడ్డి సందర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఒక్కటిచ్చిన ఒక్క హాస్టల్లో మొత్తం అందరి పిల్లలు ఉండిపోతారు. ఎందుకంటే దాంట్లో టాయిలెట్స్ ఉంటాయి, కిచెన్ ఉంటుంది, డైనింగ్ హాల్ ఉంటుంది, రిక్రియేషన్ సెంటర్ ఉంటుంది. మనం ఒక్కొక్క ఎకరా ఇస్తున్నాం ఒక్కొక్కరికి. బాగుంటుందని అంటే వాళ్ళు ఏం చెవున పట్టలేదు.
ఇక్కడ ఎస్సీ హాస్టల్లో చిన్నపిల్లలు ఉంది కదా సార్, ఆ విధంగా ఉంటే కూడా బాగుంటుంది సార్.
బాగుంటుంది. అంటే ఒక్క పని ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు మనకు ఎస్సీ అబ్బాయిల హాస్టల్స్ మనకు ఎందుకు అంత స్ట్రెంత్ లేదు.
అక్కడ బాత్రూమ్స్. అవును.
ఇప్పుడు ఆనంద నిలయం అని ఒకటి ఉంది, ఎస్సీ ఏబిసి అని. మీకు 50 కన్నా తక్కువ ఉంటే హాస్టల్స్ మూసేయమని గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తుంది, రూల్స్ చేసింది. అందుకని మేము ఇప్పుడు ఆనంద నిలయం ఎస్సీ ఒక బి హాస్టల్ సి హాస్టల్ కలిపి ఒక్కటి చేసి ఒక్క హాస్టల్, ఎందుకంటే పెబ్బేరులో ఒక్క ఎస్సీ హాస్టల్ ఉంది ఎస్సీ అబ్బాయిలకి, ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ ఉంది, ఎస్సీ పాపులేషన్ గోపాలపేట పెబ్బేరులో ఎక్కువ ఉంది. మళ్ళీ శ్రీరంగాపూర్లో ఉంది ఎస్సీ బాయ్స్ హాస్టల్. అందుకని ఒక్క ఈడ మిగిలేటువంటి ఒక బాయ్స్ హాస్టల్ని పెబ్బేరు షిఫ్ట్ చేద్దామని అనుకున్నాం. ఇప్పుడు పాలిటెక్నిక్ కాలేజ్ అంటే ఒక పెద్ద హాస్టల్ చూశారు మీరు, చాలా పెద్ద.
అవును సార్.
అంటే ఒకప్పుడు 2 హాస్టల్స్ ఏబీ నడుస్తుండే, అంటే 200 మంది ఉంటారు దాంట్లో. ఇప్పుడు ఈ దీంట్లో ఉండేటువంటి ఒక్క హాస్టల్ని పాలిటెక్నిక్ కాలేజ్ ఎన్నుకున్న దాన్ని మనకు రాజీవ్ గృహకల్ప దగ్గర 4 హాస్టల్స్ ఉన్నాయి కదా, ఆడ ఎస్సీ ఉంది, ఆనంద నిలయం ఉంది, ఎస్టీ ఉంది, బీసీ ఉంది.
అవును సార్.
అక్కడికి షిఫ్ట్ చేద్దాం అనుకున్నాం. మిమ్మల్ని తీసుకెళ్ళి దాంట్లో పెడదాం అంటే 200 మందికి సరిపోయేటువంటి రూమ్స్ ఉన్నాయి, టాయిలెట్స్ ఉన్నాయి, కిచెన్.
ఉంది, డైనింగ్ హాల్ ఉంది. కొంతకాలం అంటే ప్రభుత్వం డబ్బిచ్చి కట్టేంత వరకు మీరు ఆ హాస్టల్ అది చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా పోయినప్పుడు చూడండి, మీరు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ ఉంది రెండు. దాంట్లో ఒక నేను ఇప్పుడు 30 రూమ్లు నాకు 30 రూమ్స్ ఉన్నాయి. టాయిలెట్స్ కూడా దాదాపు ఒక 40 దాకా ఉంటాయి. బాత్రూమ్లు లాట్రిన్లు అన్నీ కూడా కలుపుకుంటాయి. వాటర్కి ఇబ్బంది లేదు. దాని తర్వాత అన్నిటికీ సెంటర్ అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది ఏరియా. అందుకని మా ఆలోచన ఏమనుకున్నాం, మీకు అమ్మాయిలకు కష్టమవుతుందని దాంట్లో షిఫ్ట్ చేస్తాం. ఈసారి కూడా వెకేట్ చేయమని ఒకటి ఎంపబడ్డాడు ఆఫీసర్స్ ఎంబడి. అందుకని దాంట్లో షిఫ్ట్ చేద్దాం, ఒక హాస్టల్కి షిఫ్ట్ చేద్దాం, ఇంకోటి వాళ్ళకి ఇంకేదైనా మంచి అకామిడేషన్ చూద్దామని ఈ ఒక్క సంవత్సరం వరకు.
అమర్చింత మండలంలో బస్సుల కోసం ఎస్ఎఫ్ఐ మరియు డివైవైఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థుల ధర్నా నిర్వహించారు. గ్రామంలో 200 మందికి పైగా విద్యార్థులు చదువు కోసం ఇతర ప్రాంతాలకు వెళ్లడానికి బస్సులు లేక ఇబ్బందులు పడుతున్నారని తెలపడం జరిగింది. వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం పినంచెర్ల గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలో అదనపు గదిని ప్రారంభించిన మక్తల్ శాసనసభ్యులు చిట్టెం రామ్మోహన్ రెడ్డి. అలాగే గ్రామాభివృద్ధి కొరకు ఎల్లప్పుడూ సహాయ సహకారాలు అందించిన రామన్నను గ్రామస్తులు మరియు ఉపాధ్యాయులు సన్మానించారు. పెబ్బేర్ మండల కేంద్రంలో గల సుభాష్ చౌరస్తాలో డెంగ్యూ వ్యాధి గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెబ్బేర్ పిహెచ్సి స్టాఫ్ మరియు ఆశా వర్కర్స్ పాల్గొన్నారు. వనపర్తి జిల్లా ఖిల్లా గణపూర్ మండలం మామిడిమాడ గ్రామంలో టాటా ప్రాజెక్ట్ డెవలప్మెంట్ ట్రస్ట్ భూమి పూజ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మరియు జిల్లా కలెక్టర్ శ్వేతా మహంతి మరియు ఎమ్మెల్యే చిన్నారెడ్డి పాల్గొన్నారు. రాజనగరానికి చెందిన లోకేష్ చేయూత అనాథాశ్రమంలో ఈరోజు పిల్లలకు అవసరమున్న పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు మొదలైనవి అందజేయడం జరిగింది.
ఇక్కడ నాకు చిన్నారులు పెన్నులు, బుక్కులు చేయూత ఆశ్రయంలో పెన్నులు, బుక్కులు తక్కువ ఉన్నాయంటే జనరల్ నాలెడ్జ్ అవన్నీ ఇక్కడ నా సొంత డబ్బులు పెట్టి ఇప్పించడం జరిగింది. ఇక్కడ వచ్చాక ఇవ్వడం వల్ల కూడా నాకు చాలా సంతోషం అనిపించడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక్కటేసారి కాకుండా మేము
మాట్లాడు మాట్లాడు.
ముందు ముందు కూడా సాయం చేస్తామని ఆశిస్తున్నాం.
గ్రామం నుండి లోకేష్ మరియు తన యొక్క మిత్రులందరూ కలిసి ఆశ్రమ చిన్నారులకు చదువుకునేందుకు ఉపయోగపడే pens, pencils, notebooks, dictionaries, general knowledge books ఇచ్చారు. వారికి మా యొక్క ధన్యవాదాలు. ఈ ఆశ్రమానికి వందల సంఖ్యలో ఎంతోమంది రకరకాలుగా సహకరిస్తున్నారు. వారందరికీ మేము పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. స్వచ్ఛందంగా వచ్చి మాకు సహకరిస్తున్నందువల్లనే మేము ఈ ఆశ్రమాన్ని నడపగలుగుతున్నాం. మేము ఎవరిని కూడా విరాళాలు అడిగే పరిస్థితి అసలు ఉండదు. స్వచ్ఛందంగా వచ్చి ఇస్తేనే తీసుకుంటాం. వనపర్తి ప్రజల యొక్క దాతృత్వంతోన ఈ ఆశ్రమం నిర్వీర్యంగా నడుస్తుంది.
17 సంవత్సరాలు అవుతుంది మేము ఈ ఆశ్రమం స్టార్ట్ చేసి. అంటే ఈ యొక్క ఘనత వనపర్తి ప్రజలు మరియు చుట్టూ గ్రామాల ప్రజల యొక్క గొప్పతనం అని మేము తెలియజేస్తున్నాం. మాకు సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గోపాల్పేట్ మండలం ఏదుట్ల జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో CSరాజు GHM పదవి విరమణ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా DEO Sushinder రావు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు రాజుగారి రిటైర్మెంట్ ఫంక్షన్లో నేనుండటం చాలా సంతోషం. నేను ఒక గంటే ఉండి కనపడిపోదాం అనుకున్న ఇంత దూరం రావడం మళ్ళీ వెళ్ళడం అని చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ ఉంది ఈరోజు. గర్ల్స్ అందరికీ ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు మేము అందరం కలిసి అన్ని హై స్కూల్స్లో. సో అడాల్సెంట్ గర్ల్స్ అందరికీ చాలా మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాం. సో దాని విషయంలో ఎక్కడెక్కడో ఢిల్లీ నుంచి వస్తున్నారు. నేను లేట్ అయిపోయినట్టున్నా. సరే, ఎనీహౌ రాజుగారి ఫంక్షన్లో వచ్చినందుకు కూడా కొంచెం సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంఈఓగా రాజుగారు ఈ గోపాల్పేట రేవల్లి మండలి చేశారు, చాలా బాగా చేశారు. ఎప్పుడన్నా 3 రోజులు సెలవులో పోతే రాజుగారు మీరు సెలవులో పోతే ఎట్లా మీ ఉద్యోగం అంటే, సార్ నేను సెలవులో ఉన్నా పని చేస్తా సార్ అని చెప్పేవాళ్ళు పాపం. సో అలాంటి ఉద్యోగంలో సిన్సియర్గా ప్రదర్శించేటువంటి వారు. తర్వాత మరి వారు ఎందుకు నేను చేయను సార్ అని అనుకున్నారు నాకు తెలియదు, కానీ ఆయనంతటిగా ఆయనే నేను చేయను సార్ అని తప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత వేరే ఎంఈఓ గారు రావడం జరిగింది. కాబట్టి రాజుగారు ఎంఈఓ కూడా మంచి ఇంతకుముందు విద్యా వాలంటీర్లందరినీ కూడా సక్సెస్ఫుల్గా ఇక్కడ అపాయింట్ చేశారు. సో ఏ వివాదం లేకుండా కూడా కరెక్ట్గా మరి ఎక్కడ ఏ కంప్లైంట్ లేకుండా కూడా సక్సెస్ఫుల్గా లాస్ట్ ఇయర్ విద్యా వాలంటీర్ చేసినట్టున్నారు. సో
ప్రధానముగా నేను చెప్పాలంటే అసలు నా మాటలు సరిపోవు. వాస్తవానికి మా పాఠశాల యొక్క ఉపాధ్యాయ బృందానికి నేను వెలలేని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకొరకంటే ఇక్కడ పేరు పెట్టేది లేదు, కానీ ప్రత్యేకంగా ఉన్న ఉపాధ్యాయ వర్గంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కృషి చేస్తూ నాకు ఈ సహాయాన్ని అందించినందుకు వారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి యొక్క కార్యక్రమానికి పాల్గొనిన ఉపాధ్యాయ మిత్రులు మరియు విద్యార్థులు మరియు పాఠశాలనే కాకుండా గ్రామంలో ఉన్న పుర ప్రముఖులు కూడా, అంటే ఎస్ఎంసీ చైర్మన్, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డ్ మెంబర్సు, యూత్ అసోసియేషన్ రాజు గారు, ఈ రకంగా మరి ఎల్ఐసి నరసింహ గారు, ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ధర్మయ్య గారు, వీరందరూ కూడా ఎంతో సహకారాన్ని అందించి ఈ గ్రామంలో జరుగుతున్న ప్రతి కార్యక్రమంలో కూడా పాలు పొంది మరి వారి యొక్క అందించిన ప్రోత్సాహం కొరకు నేను వారికి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞనై ఉంటానని కూడా ఆశిస్తున్నాను. ఎందుకొరకంటే ఇంత గంభీరంగా ఈ కార్యక్రమం నిర్వహించిన, ప్రధానంగా నా బాధ్యతలన్నిటిని కూడా స్వీకరించిన శ్రీ జయప్రకాష్ నారాయణ ప్రధానోపాధ్యాయుల వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకొరకంటే కానీ ఈ యొక్క అభినందనలకు మీరు ఎంత సంతోషంగా చప్పట్లు కొట్టినారో, సార్ చెప్పే ప్రతి మాటను కూడా మీరు వింటూ క్రమశిక్షణలో ఉంటూ ఈ యొక్క మన విద్యా ప్రమాణాలను ముందుకు సాగిస్తూ ఊరు పేరు గౌరవం అంటే ఏదుట్ల పాఠశాల విద్యార్థులు 100% రిజల్ట్ తెచ్చినారు అనే ఛాలెంజ్తో మీరు చదవాలి ఈ సంవత్సరం. గతంలో రిజల్ట్ మన డౌన్ అయినా కూడా ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్కరు మీరు స్టడీ అవర్స్ కానీ క్రమశిక్షణ కానీ కొత్తగా వచ్చిన ఉపాధ్యాయ బృందాలు, ఉన్న ఉపాధ్యాయుల బృందాలు అందరూ కూడా ఏ మాట చెప్పినా కూడా విని శ్రద్ధగా ఆ యొక్క శిక్షణలో ముందుకు సాగితే అదే నాకు మీరు ఇచ్చిన అభినందనలు. కేవలం చప్పట్లు కాదు, కానీ మీ రిజల్ట్ వచ్చిన రోజు ఆ రోజు నేను ఇంకా చాలా సంతోషిస్తా. కాబట్టి.
ఇంతటితో JPTV news సమాప్తం. నమస్కారం.